తనను అఖండ మెజారిటీతో గెలిపించిన Pitapuram నియోజకవర్గ ప్రజలకు Pawan Kalyan గారు ఇటీవలే అభినందనలు తెలిపారు. రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన అనంతరం జూన్ 20 తేదీ తర్వాత Pitapuram నియోజకవర్గానికి వస్తానని చెప్పారు Pawan Kalyan. ఈలోపు శాసనసభ సమావేశాలు కూడా ఉన్నాయని, వీటిని పూర్తి చేసుకుని Pitapuram వస్తానని Pawan Kalyan గారు తెలిపారు. ఈ నెల 20 తర్వాత Pitapuram నియోజకవర్గ కార్యకర్తలను కలుస్తానని, ఆ తర్వాత దశల వారీగా అన్ని గ్రామాల్లో పర్యటిస్తానని చెప్పారు. తనను నేరుగా కలిసి అభినందించాలని పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆశిస్తున్నారని, త్వరలోనే వారందరినీ కలిసి మాట్లాడతానని అన్నారు. అభినందనలు తెలియజేయడానికి వచ్చేవారు పూల బుకేలు, శాలువాలు తీసుకురావద్దని Pawan Kalyan గారు విజ్ఞప్తి చేశారు. ఇక ఇదిలా ఉండగా Pitapuram ప్రజలు Pawan Kalyan గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడంతో మెగా ఫ్యామిలీ హీరోలు ఫుల్ హ్యాపీలో ఉన్నారు. ఇదిలా ఉంటే పిఠాపురంలోకి ఏదో ఒకటి చేయాలని వారు అనుకుంటూ ఉన్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురంలో hero mega power star Ram Charan, ఆయన భార్య ఉపాసన గారు ఒక ఉచిత హాస్పిటల్ని ప్రారంభించనున్నారట. దీంతో ఆంధ్ర జనం షాబాష్ అంటున్నారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్ర రాజకీయాల్లో. ఇకపోతే ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు మొదలైందని జనసేన అధినేత Pawan Kalyan గారు ఆనందం వ్యక్తం చేశారు. మరోవైపు తన ఆనందానికి ఎక్స్ వేదికగా పంచుకున్న ఆయన కూటమి హామీలపై సీఎం చంద్రబాబు సంతకాలు చేసిన అంశాన్ని పోస్ట్ చేసిన విషయం మనకందరికీ తెలిసింది.